హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడైతే అందరూ అనుకోవచ్చు, మరి లతమ్మ పడుకుంది, బాబు పడుకున్నాడు, పాప ఏమో ఊయల్లో పడుకుంది, వీడు వీడియో ఎందుకు తీస్తున్నాడు అని మీకు డౌట్ అయితే రావచ్చు. అట్లా డౌట్ రాకుండా క్లారిటీ ఇవ్వడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే లైట్ ఆఫ్ చేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు లేస్తారు కాబట్టి. మనం బయటకు అయితే వెళ్ళిపోదాం. ఇంకా పొద్దు పొద్దున్నే అనమాట. మళ్ళీ అనుకోవచ్చు నువ్వు చొక్కా వేసుకో, నువ్వు బనీన్ వేసుకున్నావు అట్లా ఇట్లా అనుకోవచ్చు. మనం చేసే పని మంచి పని అయినప్పుడు ఏ డ్రెస్ వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇదైతే ఎందుకంటే పొద్దు పొద్దున్నే లేవగానే మేము పని మొదలు పెట్టినాం కాబట్టి ఈ వీడియో అయితే చేస్తాను అనమాట. ఈరోజు మా ఇంట్లో కింద చేస్తే పిల్లలకి లతమ్మకి డిస్టర్బెన్స్ కాబట్టి, ఎందుకంటే సరిగ్గా నిద్ర ఉండదు కదా పిల్లల వల్ల, మళ్ళీ పిల్లలు కూడా ఒక్కొక్కసారి ఇబ్బంది పెడతా ఉంటారు కాబట్టి నైట్ అంతా పడుకోకుండా అట్లా లేకుండా పై ఇంట్లో వంట అయితే చేస్తున్నాం అనమాట. ఎందుకంటే మళ్ళీ కింద అయితే డిస్టర్బెన్స్ అవుతుంది, ఎందుకంటే బియ్యం కడగడం కానివ్వండి,
పిల్లలు లేస్తారు,
కూరగాయలు తరగడం వాళ్ళకి పిల్లలకి డిస్టర్బెన్స్ అవుతుందని మేము ప్రతి నెల అన్నదానం చేస్తామని చెప్పినాం కదా.
వాళ్ళు పడుకోవడమే 3ంటికి పడుకుంటారు.
3, 2.5, ఒక్కొక్కసారి అయితే 4 అట్లా చేస్తారనమాట. మీకైతే చెప్పినాను నేను. అప్పుడైతే అన్నదానం కోసం అయితే పొయ్యి తీసుకున్నాము మనము, గిన్నె కూడా తీసుకున్నాం అనమాట. ప్రతి నెల అయితే అన్నదానం చేస్తాం మనము. కాకపోతే ఏంటంటే కింద ఇంట్లో కుదరట్లేదు అనమాట. డెలివరీ అయినప్పుడైనా, లతమ్మ పిల్లల్ని తీసుకొని ఇంటికి వచ్చినప్పుడైనా ప్రతి ఒక్క సంతోషాన్ని షేర్ చేసుకోవడం. ఎందుకంటే మేము ఏదన్నా ఒకరికి ఎవరికన్నా రూపాయి ఇస్తున్నారంటే ఇంకా కావాలని అంటారు, అన్నం పెడితే మాత్రమే చాలు అని అంటారు.
అవును,
కాబట్టి మేము
ఏమి ఇచ్చినా ఎంత ఇచ్చినా వద్దన్నారు.
అన్నదానం మాత్రమే కడుపు నిండగానే, అందుకోసమే మేము అన్నదానాన్ని ఎంచుకున్నాం అనమాట.
అన్నం ఒక్కటి చాలంటారు కడుపు నిండుతానే.
అన్నదాత సుఖీ భవ అంటారు కదా, అందుకోసం అనమాట. దీనికి మించిన పుణ్యం ఇంకొకటి ఉండదు కాబట్టి ఈరోజు అయితే అన్నదానం అయితే చేస్తున్నాం అనమాట. చాలామంది అయితే అనుకోవచ్చు, ఈ టైంలో బిగ్ బాస్ పోవడానికి నువ్వు ఇట్లా చేస్తున్నావు అంటే, గత 2 సంవత్సరాల నుంచి ప్రతి నెల చేస్తున్నాము. ప్రతి నెలనే కాకుండా మాకు సంతోషం వచ్చినప్పుడు, మేము హ్యాపీగా ఫీల్ అయినప్పుడు కొద్దిగా మాకు మధ్యలో కూడా చేసేస్తున్నాం అనమాట.
మధ్యలో కూడా చేస్తాం.
ఒకవేళ నేను బిగ్ బాస్కి వెళ్తే ఇంకా ఎక్కువ చేస్తాను అన్నదానం, అందుకోసమే నేను చెప్తున్నాను అనమాట. ఇప్పుడైతే అన్నదానం చేస్తున్నా, అప్పుడు ఇంకా ఎక్కువ అన్నదానం చేస్తాను. ఒకసారి కలుపు చేయనన్నా, మనం చేసేది అయితే ఈరోజైతే
బిగ్ బాస్కి వేస్తే మా తమ్ముడు రోజు చేస్తాం.
రోజు చేస్తాం అనమాట. అది నేను నా మనసులో అనుకున్నది అదనమాట. ప్రతి నెల అన్నదానం చేస్తామని ఎప్పుడు ఎవరికి ఏం చెప్పలేదు. ప్రతి నెల అన్నదానం చేసినప్పుడు మాత్రం వీడియో మాత్రం తీసి పెట్టినాము. అప్పుడు ప్రతి నెల అవసరం లేదు అన్నారు కాబట్టి తీయడం అయితే మానేసాం అనమాట. కాకపోతే అన్నము ప్యాకింగ్ చేసేది ఏదో ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాం ప్రతి నెల అయితే. ఇది రైస్ అయితే ఆల్మోస్ట్ అయింది, 80% అయింది అనమాట. ఇంకా 20% ఉమ్మగీలాలు అంటారు కదా, ఉమ్మగీలాలు అనమాట. చెమ్మ అంతా ఆరిపోవాలన్నట్టు. ఆరిపోయిన తర్వాత ఆరబోసిన తర్వాత మాత్రమే ప్యాకింగ్ చేయాలి. అది అప్పుడేమో నేను లతమ్మ చిన్నన్న వెళ్ళే వాళ్ళం అనమాట. పెళ్ళి కాకముందుకు చిన్నన్న నేను, పెళ్ళైన తర్వాత లతమ్మ నేను చిన్నన్న అన్నం పంచడానికి. లతమ్మ ప్రెగ్నెంట్ అయిన తర్వాత నేను చిన్నన్న, డెలివరీ అయిన తర్వాత చిన్నన్న మాత్రమే అనమాట. ఒక గోనె సంచిలో వేసుకొని వెళ్ళి తీసుకొని ఇచ్చేసేస్తాడనమాట. అది ఈ బ్లాగ్ అయితే అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది.
ఖచ్చితంగా నచ్చాలి కూడా, ఎందుకంటే నలుగురికి సాయం చేస్తాం కాబట్టి. ఇంకోటి ఏంటంటే ఇద్దరం బనీళ్ళ మీదనే ఉన్నాం. ఎందుకంత జిడ్డు జిడ్డుగా ఉందంటే అంత కడిగి తుడిచి ఇల్లు పై ఇల్లు కింది ఇల్లు తుడిచిన తర్వాతనే అన్నదానం ఎప్పుడైనా చేస్తాం. ఎందుకంటే మనం చేసేది ఎందుకంటే దైవకార్యం కాబట్టి ముందు దేవుడి దర్శనం కూడా చేసుకోవాలి కాబట్టి దేవుడి దర్శనం చేసుకున్న తర్వాత మాత్రమే అన్నదానం చేస్తాం ప్రతి నెల.
గుడికి పోయే పని కాబట్టి.
అందుకోసమే ఇల్లు అంతా ఊడ్చేసరికి చిన్నకైతే చూడండి చెమటలు అనమాట. ఎందుకంటే నేను కిందనేమో కూరగాయలు తరుక్కుంటున్నా, చిన్ననేమో పై ఇల్లు కింద ఇల్లేమో తుడిచేసినాడు అనమాట. అది
మళ్ళా నీళ్ళు మాకు రోజు మార్చి రోజు వస్తాయి, డే బై డే వస్తాయి.
ఆ రోజు మార్చి అదనమాట.
అందుకు నీళ్ళు కూడా పట్టుకోవాలి. ఈరోజే నీళ్ళు వచ్చినాయి.
అదనమాట. అది బిగ్ బాస్కి వెళ్తున్నానని మాత్రమే అన్నదానం చేయట్లేదు, ఫస్ట్ నుంచి కూడా
మేము ఫస్ట్ నుంచి గత 2 ఏళ్ళ నుంచి చేస్తానే ఉన్నాం.
చేస్తానే ఉన్నాం. ఏ సంతోషం వచ్చినా కూడా మేము అన్నదానమే చేస్తున్నాం అనమాట. అది ఇంకా అయితే ఇంకొక 20 నిమిషాలు అయితే అన్నం అయిపోతుంది. అన్నం అయిపోయిన తర్వాత వార్చేసి అంటే
ఆరబోసి ప్యాక్ చేసుకొని వెళ్ళిపోవాలి.
ప్యాకింగ్ చేయాలి. అదే అన్నం అయితే మొత్తం ఆరబోసినాం. ఆరబోసి మొత్తం ప్యాకింగ్ అయితే కూడా అయిపోయింది అనమాట. అందుకే జిడ్డు జిడ్డుగా ఉన్నాం, ఎందుకంటే వేడన్నం మొత్తం ఆరబోయాలి కాబట్టి టమాటా రైస్ అదనమాట. బాండీ కూడా బయట ఉంది చూసారా, ఇంకా క్లీనింగ్ కూడా చేయలేదు, ఎందుకంటే ఇప్పుడే ప్యాకింగ్ మొత్తం అయిపోయింది కాబట్టి. ఎన్నైనా ఇచ్చినా మొత్తం లెక్క పెట్ట కరెక్ట్ 100 అయినాయి అనమాట.
కరెక్ట్ 100 అయినాయి.
మీరు కూడా ఒకసారి అంటే నార్మల్గా ఎవరు కాదు బ్యాడ్ కామెంట్లు పెట్టేవాళ్ళు అనమాట. ఒక్కొక్క లైన్కి 10 ఉన్నాయి కాబట్టి మొత్తం
ఇట్లా 10 ప్యాకెట్లు ఉన్నాయి, ఇట్లా 10 ఉన్నాయి.
100 అన్నమాట. మాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే 100 మందికి అన్నదానం చేస్తున్నామని. మనకు ఉన్నంతలోనే, మరి ఆ వెరైటీ ఈ వెరైటీ అని కాదు, ఎందుకనంటే మనం అన్నీ మెయింటైన్ చేసుకోవాలి, ఇంట్లో అన్నీ చూసుకోవాలి కాబట్టి మనం రకరకాలుగా చేస్తే మనకు కూడా టైం సరిపోదు. మనం తీసుకొని వెళ్ళి ఇచ్చేసరికి కూడా వాళ్ళకు భోజనం టైం అయిపోతుంది కాబట్టి మాకున్నంతలో నలుగురికి అయితే సాయం చేస్తున్నాం అనమాట. ఈరోజు మాత్రం మా ఇంట్లో టమాటా స్పెషల్ అన్నదానం అనమాట. ఈ వీడియో మాత్రం మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. ఇంకొకటి ఈజీగా చెప్పేస్తారు, చాలా కష్టపడి చేస్తాము, ఇది పాత వీడియోనే కదా అంటే అది మొత్తం అప్సెట్ అయిపోతుంది అనమాట. ఎందుకనంటే మనం చాలా కష్టపడి చేస్తాము, ఈజీ మాత్రం ఈజీ కాదు. అన్నదానం చేయడానికి ప్రతి ఒక్క వస్తువు తీసుకురావాలి. మనము తీసుకొచ్చి అన్నదానానికి ప్రిపేర్ చేసినప్పుడు ఇల్లంతా కూడా నీట్గా ఉండాలి. పైన ఇల్లు కిందిల్లు తుడుచుకోవాలి. ఒకవేళ కిందిల్లే ఉన్న వాళ్ళైతే కిందిల్లు తుడుచుకోవాలి, దేవుడికి పూజ చేసుకోవాలి, ప్రతి ఒక్కటి నీట్గా చేయాలి. ఆ వస్తువులైనా ఏదైనా కూడా మన డెడికేషన్ బాగుండాలి. అంతేగాని ఒక చిన్న కామెంట్, ఇది పాత వీడియోనే కదా అని ఒక కామెంట్ అయితే వచ్చేస్తుంది అనమాట. పాత వీడియోనే కదా అనే వాళ్ళకి నేను ఏం చెప్తా అంటే ఆ లింక్ పెట్టండి ఒక్కసారి, నేను చూస్తా పాత వీడియో లింక్ పెట్టండి, ఆ వీడియో నాకు తెలియకుండా మా ఛానల్లో ఎవరు పెట్టినారో నేను చూస్తా అని కామెంట్లు కూడా నేను రిప్లై ఇస్తాను అనమాట కామెంట్కి. దానికి ఇక రెస్పాండ్ ఉండదన్నమాట. ఆ పాత వీడియోనే కదా అదొక్కటే మాత్రం ఉంటుందన్నమాట. ఇది ఇక నెక్స్ట్ అయితే ఇందులో పెట్టుకుంటున్నాడు చిన్న, ఇందులో చిన్న ఇది
సంచిలో పెడతాం.
ఈ సంచిలో పెట్టుకొని తీసుకొని వెళ్ళి అక్కడ పనిచేస్తాం అనమాట. ఈరోజు మాత్రం చిన్న మాత్రమే తీసుకొని వెళ్తాడు, ఎందుకనంటే పాపం ఇప్పుడు మేము వెళ్ళలేని పరిస్థితి కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కరు
మా బుజ్జిగాడు బుజ్జమ్మ పుట్టినాడ నుంచి ఒక్కనే వెళ్తున్నా.
అదనమాట. కాకపోతే మాకు దేవుడు ఆశీస్సులు ఉంటే సరిపోతుంది.
కిటిగానికి రెస్ట్ ఇచ్చిన.
ఆ అన్నం తీసుకున్న వాళ్ళు ఆశీర్వదిస్తారనమాట. మా కడుపు నింపుతున్నారు కాబట్టి మీకు ఆశీస్సులు అని అంటారు. ఇంకొకటి ఏంటంటే అనొచ్చు ప్యాకెట్లు సరిపోవు కదంటే ఒక్కొక్కరు 2-3 తీసుకుంటారు. ఎందుకంటే ఉన్న వాళ్ళకి ఇచ్చేస్తాం మేము, అంతే కదా చిన్న?
అంతే.
నువ్వే తీసుకోవాలి, నువ్వు ఒక్కొక్కరు ఒక్కొక్కటే తీసుకోవాలని ఏం లేదనమాట. మేము ఎందుకంటే ఇలా ప్యాకింగ్ చేసుకొని తీసుకొని వెళ్తే కొద్దిగా లేట్ అవుతుంది కాబట్టి మనం వెళ్ళేసరికి అక్కడికి ఎంతసేపు అవుతుంది చిన్న? ఒక 2 అవర్స్ పడుతుంది కదా.
2 అవర్స్.
2 అవర్స్ పడుతుంది కాబట్టి అక్కడికి వెళ్ళేసరికి కొంచెము పాడు కాకుండా ఉండడానికి ముందే మొత్తం చల్లారబెట్టిన తర్వాత మేము ప్యాకింగ్ చేస్తాం అనమాట. ఎందుకంటే సాయంత్రం వరకు కూడా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ఉప్పు కారాలు ప్రతి ఒక్కటి కూడా టేస్ట్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకు కొలతనే కాబట్టి. ఇది మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ వీడియో నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేస్తారని నేను అనుకుంటున్నా. మా ఇద్దరి పిల్లలకు మాత్రము ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ దీవించాలంటే మాత్రం మీరు లైక్ చేస్తేనే మా పిల్లలకు దీవెనలు అందినాయని నేను అనుకుంటా. ఎందుకంటే కామెంట్ బాక్స్లో కామెంట్ ఆఫ్ చేస్తున్నా కాబట్టి, ఎందుకంటే చాలా బ్యాడ్ కామెంట్లు అయితే పెడుతున్నారు కాబట్టి. ఇది మా వీడియో అయితే, వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చిందా? పాపం చిన్నాడు అదే పనిగా నిలబడ్డాడు అనమాట. చిన్నన్న అయితే అన్నం అయితే తీసుకొని పోతున్నాడు అనమాట. నేను పోవడానికి లేదు కాబట్టి చిన్నన్న పోతున్నాడు. బండిలో అయితే మూట పెట్టేసినాం మనము. ఇక అప్పుడు కుదరలేదు కానీ ఇప్పుడు పెట్టేసాం అనమాట. చిన్నన్న సింగిల్గా పోతున్నాడు. దేవుడి పూలు కూడా తీసుకుని పోతున్నావా?
చూస్తాను
కళ్ళజోడేది బ్రహ్మస్వామిని మొక్కి బయలుదేరతాడు అన్నట్టు బండి మీద కనిపిస్తుందా అది.
లేడండి. బాయ్.
ఇక కళ్ళజోడు పెట్టు. అది పోయేటప్పుడు డ్రైవింగ్ చేస్తున్నాడంటే చిన్నన్న ఖచ్చితంగా కళ్ళజోడు పెడతాడు అది. సరే జాగ్రత్త పోయిరా చిన్న. అదనమాట. ఇప్పుడు ఒక్కడే పోయి అన్నం పనిచేసి వస్తాడు.
Bye bye bye.
Bye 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 bye. అమ్మ కూడా వచ్చిందనమాట పిల్లలకు నీళ్ళు పోయడానికి. నీళ్ళు పోయడానికి వచ్చేసరికి అంటే 9:30కు వచ్చేస్తుంది. 9:30కు వచ్చేసే లోపు అన్నం అంతా రెడీ చేసేసాం అనమాట. రెడీ చేసి ఆరబోసి ప్యాకింగ్ కూడా అయిపోయింది. ఇది మా బ్లాగ్ అయితే మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. పిల్లలు మాత్రం ఇక్కడ బజ్జున్నారనమాట. మరి మీకు అస్సలు చూపించలే కదా నేను. ఏంటంటే కిందింట్లో పై ఇంట్లో అయితే పూజ అయితే చేసేసినాడు చిన్నన్న. ఏసీ రిమోట్ ఆడుంది చూడుబా, ఇదిగోండి పూజ చేసేసినాడు. పై ఇంట్లో కూడా చేసేసినాడు.